Praise the Lord పిల్లలు, బాగున్నారా అందరూ? అలసిపోయారా? అలసిపోయారా? వింటారా స్టోరీ? ఈరోజు ఏ రోజమ్మా? ఎవరు అది వద్దన్నారు ఇందాక? వద్దా నీకు స్టోరీ? ఎందుకు ఇష్టం లేదా? ఏమి ఇష్టం మరి? సాంగ్స్ ఇష్టమా? ఓకే, అన్నీ ఇష్టపడాలి. ఓకే, సో టెన్త్ డే కదా చిల్డ్రన్. ఇప్పుడు చాలా స్టోరీస్ నేర్చుకున్నారు కదా ఇప్పటికే, నేర్చుకున్నారా లేదా? లెసన్స్ చాలా main lessons, stories, closing lessons అన్నీ నేర్చుకున్నారా? దేవుడు మీతో మాట్లాడా మరి? మాట్లాడా లేదా? తీర్మానాలు చేసుకున్నారా ఏమన్నా? సరే, సీనియర్స్ జూనియర్స్ నుంచి కూడా రావాలి సౌండ్. లెసన్ సరిగ్గా వింటున్నారా? డెసిషన్స్ తీసుకుంటున్నారా? ఊరికనేనా లేకపోతే నిజమైన డెసిషనా? Very good. Okay, so చిన్న ప్రేయర్ చేసి స్టోరీ స్టార్ట్ చేద్దాము. కళ్ళు మూసుకోండి, అట్లనే కూర్చోండి, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధ తండ్రి, దయగల దేవా, మీకు స్తోత్రం నాయన. ఇంతవరకు తండ్రి కాపాడారు, పాటల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకున్నారు. తిరిగి స్టోరీ చెప్పనైంటుండగా తండ్రి నన్ను మీ సిలువ చాటున మరుగుపరిచి ఏదైతే పిల్లలకి అవసరమో ఆ మాటల్ని మీరు దయచేయండి. పిల్లలకి అర్థమవులాగున చెప్పగలిగినట్లు సహాయం దయచేయండి. చిన్నపిల్లల హృదయాల్ని తాకండి. వారు తండ్రి ప్రభు మిమ్మల్ని తన స్వీకరించడానికి సహాయం దయచేయండి. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డను మీరు ప్రేమిస్తున్నారని తండ్రి వారు ఎరుగునట్లుగా సహాయం చేయండి. మీకు ఎంతో వందనములు స్తోత్రం చెల్లిస్తూ సాతాను క్రియలన్నిటినీ బంధించమని వేడుకొని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి ప్రతి మాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. ఓకే, సరే, ఫస్ట్ ఒక వర్స్ చదువుదామా మనము? ఐజియా ఫిఫ్టీ త్రీ సిక్స్, యెషయా యాభై మూడు ఆరు. టక్ మన ఎవరు తీసి చదువుతారో, ఎవరు ఫస్ట్ తీసి చదువుతారు? ఐజియా ఫిఫ్టీ త్రీ సిక్స్, యెషయా యాభై మూడు ఆరు. త్వరగా, ఇంత టైం తీసుకోకూడదు బైబిల్ గ్రంథం ఓపెన్ చేయడానికి. నిలబడి చదవమ్మా, నిలబడి చదువు.
We all like sheep have gone astray, each of us has turned to our own way, and the Lord has laid on him the iniquity of all.
Very good. ఇక్కడ రామ్మా. ఇంగ్లీష్లో ఒకరు, తెలుగులో ఒకరు చదవాలి. One of you stand up and read in Telugu. త్వరగా. ఎవరు లేరా? తెలుగు బైబిల్స్ లేవా? నిలబడి చదవండి, టైం వేస్ట్ చేయొద్దు.
దీంట్లో వేరే ఉంటుంది పేజ్ నంబర్, చదవండి. లే, తెలుగు బైబిల్ ఉంది కదా. సరే, గర్ల్సే చదవండి ఎవరైనా తెలుగు. స్టాండప్.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద.
మోపెను. ఓకే, కూర్చో. దా దా ఇక్కడ రా. ఇక్కడ రామ్మా. మీరు చక్కగా స్టోరీ వింటే మధ్య మధ్యలో నేను క్వశ్చన్స్ అడిగినప్పుడు చెప్పారంటే మీకు చాక్లెట్స్. అందుకని ఎవ్వరు అటు ఇటు కదలద్దు, చక్కగా స్టోరీ వినండి. సో ఇక్కడ ఏమని చదివాము? మనమంతా గొర్రెల వలె త్రోవ తప్పి పోయినామంట కదా. సరే, ఇప్పుడు ఒక వన్ మినిట్ ఏం చేస్తామంటే నేను కొన్ని సెంటెన్సెస్ చెప్తా మీకు. ఓకే, నేను కొన్ని సెంటెన్స్ చెప్పినప్పుడు అది కరెక్ట్ అయితే మీరు మంచిగా స్మైల్ చేసి ఇట్లా పెట్టాలి, ప్రేయర్ హ్యాండ్స్ పెట్టాలి. ఏం చేయాలి? అది కరెక్ట్ అయితే ఏం చేయాలి? మంచిగా స్మైల్ చేసి ప్రేయర్ హ్యాండ్స్ పెట్టాలి. అది రాంగ్ అయితే ఎట్లా పెట్టాలి? ఎట్లా పెట్టాలి? ఇట్లా క్రాస్ పెట్టి మూతి తిప్పేయాలి. ఓకే, క్రాస్ పెట్టి మూతి తిప్పేసేయండి. ఓకే, సరే. అమ్మ నాన్నకు లోబడాలి. Very good. అందరినీ కొట్టాలి. ఓకే, బాగా పాటిస్తున్నారు. రోజు ప్రార్థన బైబిల్ చదవకూడదు. ఇతరులను క్షమించాలి. నేను వీబీఎస్కి క్రమం తప్పకుండా వచ్చాను అనేవాళ్ళు స్మైల్ చేయండి. వీబీఎస్కి క్రమం తప్పకుండా వచ్చాను. Okay, very good. Okay, so కొన్ని మంచి విషయాలు ఉంటాయి, కొన్ని ఏమో చెడ్డ విషయాలు ఉంటాయి కదా. కొన్ని చేయకూడనివి ఉంటాయి, కొన్ని ఏమో చేయగలిగినవి ఉంటాయి. రైట్. సో ఇప్పుడు మంచి విషయాలు చేసినప్పుడు ఎవరు స్మైల్ చేస్తారు, ఎవరు సంతోషిస్తారు? దేవుడు సంతోషి. చెడ్డ విషయాలు చేసినప్పుడు సాతాను సంతోషిస్తాడు కదా. సో ఇట్లా చెడ్డ విషయాలు చేసే ఒక అమ్మాయి గురించి, తర్వాత అమ్మాయి ఎట్లా మార్పు చెందింది, ఆ అమ్మాయి గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ఆ అమ్మాయి పేరు ఏంటి తెలుసా? శాంతి. ఓకే, ఏం పేరు?
సో ఈ అమ్మాయి గురించి మనం తెలుసుకుందాము. సో ఈ అమ్మాయి ఒక ఇద్దరు తల్లిదండ్రులకి జన్మించిందనమాట. జన్మించితే వాళ్ళు చాలా సంతోషించారు. వాళ్ళకి క్రిస్టియానిటీ గురించి అంటే క్రైస్తవ కుటుంబమే, కానీ సండే స్కూల్కి వెళ్ళడం నేర్పించలేదు, వాళ్ళకి తెలీదు. జస్ట్ వాళ్ళకి ఎట్లా అంటే సండే సండే చర్చ్కి వెళ్ళడం మాత్రమే తెలుసు. శాంతికి కూడా చర్చ్కి వెళ్తుంది, వస్తుంది, సండే స్కూల్కి ఎప్పుడు వెళ్ళ ఎవ్వరు మాట్లాడొద్దమ్మా, మాట్లాడకుండా వినాలి, వస్తుంది. కానీ శాంతికి ఒక్క టైం మాత్రం చర్చ్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అంట. గెస్ చేస్తారా ఏ టైం అది? ఒక టైం అంటే టైం కాదు, ఒక సమయం, ఒక very good, Christmas. Okay, so క్రిస్మస్కి వెళ్ళడం అంటే మాత్రం చాలా ఇష్టం అంట శాంతికి. ఎందుకు ఎందుకు ఇష్టం క్రిస్మస్? ఎంతమందికి ఇష్టం క్రిస్మస్ అంటే? అందరికి ఇష్టం. ఎందుకు ఇష్టం మీకు? పుట్టినరోజు, ఓకే, అందుకే ఇష్టమా లేకపోతే ఇంకెందుకు? కరెక్ట్ చెప్పాలి మీరు, అబద్ధాలు చెప్పకండి. ఎందుకు ఇష్టం క్రిస్మస్ అంటే? మీరు ఊరికే దేవుడు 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 అని అబద్ధాలు చెప్పకండి. ఎందుకు ఇష్టమో కరెక్ట్గా చెప్పాలి. కొత్త బట్టలు వేసుకోవడానికి, ఇంకా గిఫ్ట్స్ ఇస్తారంట, గిఫ్ట్స్ ఇస్తారని అంట, ఇంకా డాన్సా? మనం చెయ్యం కదా. ఓకే సరే, కొత్త బట్టలు వేసుకుంటారు, తర్వాత పిండి వంటలు చేసుకుంటారు కదా ముందు రోజు. కొన్ని చర్చెస్లో అయితే పెద్ద గ్రాండ్గా డెకరేషన్స్ చేసి చాలా మంచిగా సాంగ్స్ పెట్టి చాలా ఎంజాయ్ చేస్తారు. అందుకనే శాంతికి కూడా చాలా ఇష్టం అంట. ఇంకా ఏం చేస్తారు క్రిస్మస్ రోజు? యేసు ప్రభు పుట్టుక గురించి, ఎందుకు ఆయన మానవునిగా ఎలా జన్మించాడు, ఎందుకు జన్మించాడు, ఇవన్నీ కూడా బోధకులు ఏం చేస్తారు, అంకుల్ ఆంటీ వాళ్ళు చెప్తారు కదా, అది క్రిస్మస్ అంటే. కానీ శాంతి మాత్రం ఎందుకు వెళ్ళేదంట? జస్ట్ ఎంజాయ్ చేయడం కోసం మాత్రమే శాంతి వెళ్ళేది. సరే, అట్లా అమ్మాయికి చర్చ్ అంటే పెద్దగా నచ్చేది కాదు. ఇప్పుడు తనని ఒక స్కూల్లో చేర్పించాల్సి వచ్చింది. ఒక స్కూల్ అంటే వాళ్ళకి మనలాగా దగ్గర దగ్గర దగ్గరలో స్కూల్స్ ఉండవంట. అప్పట్లో బోర్డింగ్ స్కూల్స్ అని ఊరి చివరిన క్రిస్టియన్ మిషనరీస్ ఊరి చివరిన పెట్టేవాళ్ళంట. ఏంటి స్కూల్స్. ఆ స్కూల్లో చేర్పించారంట శాంతిని. చేర్పించినప్పుడు అమ్మాయికి ఇష్టం లేదు, తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి వెళ్ళడానికి తనకి ఏమాత్రం ఇష్టం లేదు, అయినా కూడా తప్పలేదు కాబట్టి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఎట్లా ఉన్నదో తెలుసా? మంచిగా ఉందనుకుంటున్నారా? ఎట్లుండి ఉంటుంది ఆ అమ్మాయి?
మంచిగా ఉండింటుందా? లేదు. చూసారా అమ్మాయి ఫేస్ ఎలా ఉందో? ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం తెచ్చేదంట. నా నా ఎంతమంది మీలో ఇలా ఉన్నారో నాకైతే తెలియదు. అందరు మంచి పిల్లలా? ఇక్కడ కూర్చున్న వాళ్ళు మంచి పిల్లలా? సో ఈ అమ్మాయి మాత్రము స్కూల్లో చాలా ప్రాబ్లమాటిక్గా అయిపోయిందంట. ఎప్పుడు ఎవరో ఒకరితో గొడవ పడ్డము, వాళ్ళని కొట్టడము, తర్వాత చాలా విసిగిస్తుందంట. ఎవరు అమ్మాయితో కలిసి ఉండడానికి ఇష్టపడే వాళ్ళే కాదనమాట. ఓకే, సో అంత కష్టపడుతుంటే ఇంకా స్కూల్ వాళ్ళు ఏం చేశారు, మా వల్ల కాదు ఈ అమ్మాయిని భరించడం అని వాళ్ళ డాడీ వాళ్ళకి ఉత్తరం రాసి పిలిపించి, మీ అమ్మాయిని మీరు తీసుకెళ్ళిపోండి, మేము స్కూల్లో పెట్టుకోలేము. అట్లాంటి పరిస్థితి ఎవరైనా తెచ్చారా మీరు? స్కూల్లో సస్పెండ్ చేస్తారు కొంతమంది, వాళ్ళ బిహేవియర్ నచ్చక ప్రిన్సిపల్స్ ఏం చేస్తారు, వార్నింగ్స్ ఇస్తారు. అట్లాంటి పనులు ఎప్పుడు చేయకూడదు పిల్లలు, అర్థమవుతుందా? దేవుని పిల్లలంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇట్లా ఉండకూడదు శాంతిలాగా. ఓకే, సో ఇప్పుడు పంపించేశారంట. వాళ్ళ డాడీ చాలా బాధపడి, ఇప్పుడు బోర్డింగ్ స్కూల్లో అయితే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ అయితే ఫ్రీ కదా, కానీ ఇప్పుడు వేరే స్కూల్లో జాయిన్ చేపించాలంటే చాలా ఖర్చు అవుతుంది, ఎట్లా అని చాలా ఆలోచి ఆలోచించి సరే అని ఇంకొక స్కూల్లో చేర్పించారు. ఆ స్కూల్కి వెళ్ళాక ఫస్ట్ కొన్ని రోజులు చాలా మంచిగా ఉండిందంట శాంతి. తర్వాత ఒక లెటర్ వచ్చిందంట శాంతికి. ఆ లెటర్లో ఏమని ఉందంటే, సో నెక్స్ట్ ఇక్కడ జాయిన్ అయింది శాంతి. సో ఇక్కడ స్కూల్లో ఉండి కొన్ని రోజులు బాగానే ఉన్న తర్వాత లెటర్ వచ్చింది. ఆ లెటర్లో ఏముందంటే వాళ్ళమ్మ చాలా సిక్ అయిపోయిందంట. సిక్ అయ్యేసరికి ఇంటికి రావాలి నువ్వు అని వాళ్ళ డాడీ ఉత్తరం రాస్తాడు. తర్వాత కొన్ని రోజులకి ఒక టూ డేస్ తర్వాత వాళ్ళ డాడీ వచ్చి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ఆ సిక్ అయిన వాళ్ళ మమ్మీని చాలా బాగా చూసుకునిందంట శాంతి. కొంతమంది పిల్లలు ఎంత అల్లరి చేసినా కొన్ని మంచి విషయాలు కూడా ఉంటాయి కదా వాళ్ళలో, అవునా కాదా? సో శాంతి కూడా వాళ్ళ మమ్మీని కుక్ చేసేదంట, ఇంట్లో పనులన్నీ చేసేదంట. అన్నీ చేస్తూ వాళ్ళ అమ్మని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉన్న కొన్ని రోజుల తర్వాత వాళ్ళ మమ్మీ ఏమైపోయింది, చనిపోయింది. సో ఇప్పుడు వాళ్ళ తనకి మమ్మీ లేదు, చాలా లోన్లీగా అయిపోయింది. చూసారా, చాలా చూసుకునింది కానీ వాళ్ళ మమ్మీ చనిపోయింది. ఇప్పుడు అక్కడ ఒక సాంగ్ పాడుతున్నారంట, దేవుడే నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, నీ ఒంటరితనంలో నిన్ను కాపాడుతాడు అని ఒక మంచి అర్థం వచ్చే అట్లాంటి అర్థం వచ్చే సాంగ్ పాడుతుంటే అమ్మాయికి ఎవరో నిజంగా తనని హత్తుకున్నట్లుగా అట్లా అనిపించిందంట. సరే అది వదిలేసాను, కానీ అమ్మాయి ఏం పట్టించుకోలేదు, బాధపడింది చాలా బాధ. తల్లి పోతే ఎవరికైనా బాధనే కదా, అమ్మ చనిపోతే ఎవరికైనా బాధనే కదా. సో తను కూడా ఒంటరిగా ఫీల్ అయ్యి చాలా బాధపడిందంట. కొన్ని రోజులకి ఇంకా మళ్ళీ ఏం చేస్తాడంటే వాళ్ళ డాడీ, ఇంకా నువ్వు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా అని ఆలోచించి, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఒక సిటీకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇంట్లో నుంచే నువ్వు ఇంటి పని చూసుకోవచ్చు, వాళ్ళ డాడీని చూసుకోవచ్చు, వంట చేయొచ్చు, తర్వాత స్కూల్కి కూడా వెళ్ళొచ్చు అన్నట్లు వాళ్ళ డాడీ ఏమని డిసైడ్ చేస్తాడంటే ఇద్దరు ఇద్దరు కలిసి సిటీలోకి వెళ్ళి అక్కడ ఇల్లు తీసుకుంటారంట. సో అక్కడ స్కూల్లో ఇప్పుడు తను ఇంట్లో నుంచి వెళ్తుంది, ఇంట్లో పనులు చేస్తుంది, వాళ్ళ డాడీని చూసుకుంటుంది, స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి వెళ్తుంది. కానీ తను చాలా తనకి ఇష్టం లేదు స్టడీస్ అంటే. అక్కడికి వెళ్ళి మళ్ళీ మామూలే, ఒక టూ ఒక వన్ మంత్ బాగుంటుందేమో, మళ్ళీ ఏం చేస్తుందంట, తను మళ్ళీ సేమ్ సిచ్యువేషన్. ఏం చేస్తుంది? అల్లరి అల్లరి పిల్ల, నంబర్ వన్ స్టబ్బర్న్ గర్ల్. ఆ అమ్మాయి పేరు ఏమని చెప్పాను? శాంతి అంటే అర్థం ఏంటి? నెమ్మది. Very good. ఇంకా పీస్. ఓకే, ఇంకా ఎవరు నెమ్మది అన్నారు ఇక్కడ? పీస్ అని ఎవరు అన్నారు? ఇంకా ఇంకే ఇంకొక పదం, పర్యాయ పదం చెప్తారా? శాంతి అంటే నెమ్మది అయిపోయిందా? ఎవరో చెప్తున్నారు. తెలుగులోనే పీస్ని ఏమంటారు? శాంతంగా ఉండాలి. సమాధానం ఇవ్వాలా మీకు కూడా? తీసుకోండి. ఓకే, సో సమాధానం కదా. సో కానీ శాంతి జీవితంలో అవన్నీ ఉన్నాయా? ఎప్పుడు చూసినా గొడవలే, ఎప్పుడు చూసినా ఫైటింగే, ఎప్పుడు ఏదో ఒకటి అనడమే. అమ్మాయితో ఉండడానికి ఎవ్వరికి ఇష్టం లేదంట, అందరూ భయపడి పారిపోతారు. తనతో ఉండమంటే ఎవ్వరు తన రూమ్లో ఉండడానికి ఇష్టపడే వాళ్ళు, తన పక్కన కూర్చోవడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. అలా ఉండింది అమ్మాయి. సో అమ్మాయిని ఇప్పుడు ఆ స్కూల్లో ఏం చేశారంట, అక్కడి నుంచి కూడా వాళ్ళ డాడీని పిలిపించి ఏం చేశారు ఏం చేశారు ఇక్కడ మా పంపించేశారు. మళ్ళీ ఇది ఎన్నో టైం అమ్మాయి స్కూల్ నుంచి వెళ్ళిపోవడం, సెకండ్ టైం. ఒకసారేమో అమ్మకి బాగాలేదని వచ్చింది, సో అది సెకండ్ స్కూల్. మళ్ళీ థర్డ్ స్కూల్లో ఇలా చేర్పిస్తే థర్డ్ స్కూల్ నుంచి కూడా ప్రిన్సిపల్ వాళ్ళని పిలిపించి ఇంకా వాళ్ళ డాడీకి ఎంత బాధ అంటే, ఇప్పుడు తల్లి కూడా ఇంట్లో లేదు, నేను ఈ అమ్మాయిని పెట్టుకొని ఏం చేయాలి, ఇంట్లో ఎవరు కాప కాపాడతారు అమ్మాయిని, ఎవరన్నా వచ్చి నేను లేని సమయంలో ఎవరన్నా వచ్చి కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోతే ఏమన్నా అపాయం జరిగితే ఎవ్వరు లేకుండా ఒక ఆడపిల్లని ఇంట్లో పెట్టడం అంటే అప్పుడు చాలా ఆలోచించేవాళ్ళు కదా. సో అట్లా వాళ్ళ డాడీ చాలా బాధపడుతున్నాడంట. బాధపడి తర్వాత ఒక విషయం తెలిసిందంట ఆయనకి, ఒక హోమ్ ఉందంట అక్కడ. ఓకే, సంక్షేమ గృహం అంటారు కదా. సో ఆ హోమ్లో అంట టైలరింగ్, టైపింగ్ ఇలాంటివన్నీ నేర్పిస్తారంట. సో ఆ విషయం తెలిసింది. మాట్లాడద్దు పిల్లలు, ఎవరు మాట్లాడద్దు. సో వాళ్ళ డాడీకి ఏం ఒక హోమ్ గురించి తెలిసింది. ఆ హోమ్లో ఏం చేస్తారు?
టైపింగ్, కుట్టడము అవన్నీ నేర్పిస్తారంట. సో ఆ హోమ్లో చేర్పిద్దామని డిసైడ్ అయ్యాడు లాస్ట్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బైబిల్ క్లాసెస్ కూడా జరుగుతాయంట. సో ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది? ఆ హోమ్లో చేర్పించారు. పోనీ ఆ హోమ్కి వెళ్ళాక మంచిగా అయిందంటే అక్కడ కూడా బైబిల్ క్లాసెస్ వస్తే స్కిప్ చేసేదంట, పోదు. ఏం జరుగుతుంది అక్కడ? ఓకే, ఇక్కడ వినాలి అందరూ, అటు ఇటు చూడొద్దు. ఓకే, ఆ హోమ్లో కూడా ఈ అమ్మాయి అదే పరిస్థితులు, ఇంకా మార్పు చెందట్లేదు పిల్లలు. కొంతమంది ఉంటారు కదా, ఎవరెన్నన్నా చెప్పని, ఏమన్నా చెప్పని, ప్రిన్సిపల్ చెప్పని, టీచర్స్ చెప్పని, పేరెంట్స్ చెప్పని, దైవ సేవకులు చెప్పని, ఎవరు చెప్పినా కూడా ఏ ఎట్లా ఎట్లుంటారు వాళ్ళు? నా ఇష్టం నాదే. అదే ఫస్ట్ మనం ఒక వచనం చదివినాం కదా, ఏమని చదివినాం? అందరూ త్రోవ తప్పి గొర్రెల వల్లే త్రోవ తప్పి తిరుగుతున్నారంట. సో అట్లా ఈ అమ్మాయి కూడా నా ఇష్టం, నే నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను, నేను ఎవ్వరి మాట వినను అని స్టబ్బర్న్గా మొండిగా ఉందంట. సో అట్లా నా ఇష్ట ప్రకారమే నేను జీవిస్తా అనే వాళ్ళను ఏమని పిలవచ్చు మనము? ఏమన్నా పిలవచ్చా వాళ్ళని? నా ఇష్టానికి నేను ఉంటాను, నా ఇష్ట ప్రకారమే చేస్తాను అనే వాళ్ళని ఏం పిలవచ్చు? ఎవ్వరి గురించి థింక్ చేయకుండా నేను నా నాది నా ఇష్టం అనే వాళ్ళని ఏమంటాం? సెల్ఫిష్. ఎవరు చెప్పారు సెల్ఫిష్ అని? ఎవరు చెప్పారు? అక్కడ ఒక అబ్బాయి చెప్పాడు కదా ఆ లాస్ట్. తెలుగులో ఏమంటారు సెల్ఫిష్? స్వార్థం. ఎవరు చెప్పారు స్వార్థం అని? చేయొద్దండి, ఊరుకుంటే. స్వార్థం ఎవరు చెప్పారు? ఆ అబ్బాయి. సెల్ఫిష్ తీసుకో. ఆ అబ్బాయి లాస్ట్ గ్రీన్ షర్ట్. సో ఈ అమ్మాయి బైబిల్ క్లాసెస్ స్కిప్ అయ్యేది, ఇట్లా సెల్ఫిష్గా స్వార్థంగా నేను ఎవరి మాట వినను అనేటట్లు ఉండిందనమాట. ఇంకా లాస్ట్కి ఈ హోమ్ నుంచి కూడా ఫస్ట్ అయితే మిషనరీ అంకుల్స్ అమ్మాయిని కూర్చోబెట్టి తల మీద చేయి పెట్టి ప్రేయర్ చేశారంట. ఆ ప్రార్థనలు కూడా ఫలించలే. వాళ్ళు చెప్పారంట, ఇక్కడ పిల్లలిద్దరు వాళ్ళు ఏం చెప్పారంట, అమ్మా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ జీవితం మార్చుకో అని చెప్తే కూడా వాళ్ళ మాటలు చెవికెక్కించుకోలే అమ్మాయి. సో అక్కడి నుంచి కూడా పేరెంట్స్ని పిలి వాళ్ళ డాడీని పిలిపించి ఏం చేసి ఒకరోజు ఎందుకు అట్లా పంపించాల్సి వచ్చిందంటే హోమ్లో కూడా ఒకసారి ఏం చేసిందంటే చూడండి, ఏం చేస్తుంది, ఒక కర్ర తీసుకొని అందరినీ బెదిరిస్తుందంట కొట్టడానికి. ఇంత చెడ్డ పిల్లలుగా ఉంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఇంతమంది ఇన్నిసార్లు చెప్పినా కూడా లోబడకపోతే ఎవరికైనా ఇష్టం ఉంటుందా? సో ఇక్కడ చూడండి ఎలా కొడుతుందో.
సో అలా కొట్టేసరికి ఇంకా మిషనరీ అంకుల్స్ ఎంత ప్రేయర్ చేసినా కూడా అమ్మాయి మారట్లేదు, ఎంత మంచి మాటలు చెప్పినా కూడా ఆ అమ్మాయికి మార్పు కలగడం లేదు. అందుకని మళ్ళీ వాళ్ళ డాడీని పిలిపించి పంపించేశారంట. పంపించేసిన తర్వాత ఇంకా లాభం లేదని వాళ్ళ నాన్న ఏం చేశాడు, పెళ్లి చేసేసాడు. ఆ అమ్మాయి మార మారకముందే పెళ్లి చేశాడు. పెళ్లి చేసేస్తే అక్కడ కూడా ఎట్లుందంట, అమ్మాయి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందంట. వాళ్ళ హస్బెండ్కి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ ఇంకొక రోజు బలవంతంగా ఒక దగ్గర తీసుకెళ్ళాడు, ఒక మీటింగ్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఆ మీటింగ్లో దేవుడు అమ్మాయి ఒక టైం వస్తుంది కదా, ప్రతి ఒక్కరికి ఒక సమయం అనేది వస్తుంది. ఆ సమయంలో ఇంకా ఎంత సైతాను శోధించినా కూడా వినరు. ఇంకా దేవునికి ఆ టైంలో ఆ మీటింగ్లో శాంతి ఏం చేసింది, లోబ లోబడి ఆ పాపాలన్నీ ఒప్పుకునింది. అప్పుడు ఈ వాళ్ళ హస్బెండ్ మిషనరీస్కి లెటర్ రాస్తాడు, ఏమని, నేను మీకు తెలియకపోవచ్చు కానీ శాంతి అనే పేరు మీరు తెలుసు, మీకు తెలిసే ఉంటుంది. సో ఆ అమ్మాయి ఇప్పుడు ఫస్ట్లో అయితే చాలా ప్రాబ్లంగా ఉన్నింది, కానీ ఇప్పుడు దేవుని కృపను బట్టి మీ ప్రార్థనలను బట్టి అమ్మాయి మార్పు చెందింది. తను మీకు క్షమాపణ చెప్పాలని ఎంతో ఆశిస్తుంది కానీ చాలా భయపడుతుంది అని చెప్పేసరికి మిషనరీస్కి చాలా సంతోషం వేస్తుంది. ఆ అమ్మాయికి ఏం భయపడొద్దని చెప్పండి, అమ్మాయి మార్పు చెందింది అనే మాట మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని వాళ్ళు కూడా తిరిగి ఉత్తరం రాస్తారంట. చూడండి, తను మారిపోయింది, తను ఒక మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్లో మార్పు చెందింది. సో ఇప్పుడు ఫస్ట్ ఉన్న ఫేస్కి ఈ ఫేస్కి తేడా ఉందా? ఉందా లేదా? సో ఎట్లుంది ఇప్పుడు? చాలా ప్రశాంతమైన మొ శాంతం ఇప్పుడు కనిపిస్తుంది కదా, శాంతంగా కనిపిస్తుంది ఇప్పుడు. సో ఇట్లా అమ్మాయి జీవితంలో దేవుడు ఒక కార్యం చేసి తను సొంత మార్గాల నుంచి విడిపించగలిగినాడు. ఎవరు మన దోష శిక్షణ అంతటిని ఎవరి మీద మోపాడంట? బైబిల్లో ఏమని చదివారు? దేవుని మీద మోపారు కదా. ఒక చిన్న మిషనరీ కూడా ఒక్కసారి వినండి పిల్లలు, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక నిక్ డిక్కీ క్రూజ్ అనే ఒక అబ్బాయి, మీలాంటి అబ్బాయే ఉండేవాడంట. తను కూడా శాంతిలాగే చాలా ఏ ఎట్లాంటి వాడు, మొండివాడు. తర్వాత ఆయన ఒక స్ట్రీట్ గ్యాంగ్తో, నిజంగా జరిగింది, నిజమైన మనిషి ఈయన, ఓకే, ఉన్నాడు ఇప్పటికి కూడా. సో ఆయన ఏమంట, స్ట్రీట్ గ్యాంగ్తో కలిసి తిరుగుతూ ఉండేవాడంట. చాలా స్టబ్బన్గా, చాలా ఎదిరించి మాట్లాడి దుర్మార్గంగా అట్లా ఉండేవాడంట. సో ఆయన దగ్గరికి ఒక మిషనరీ వచ్చి, డేవిడ్ విల్కర్సన్ అనే మిషనరీ వచ్చి, బాబు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్తే లాగిపెట్టి ఒకటి ఇచ్చాడంట పిల్లలు. ఎవరికి? ఆ మిషనరీని కొట్టాడంట. అంత క్రూరంగా ఉండే అబ్బాయి. సో లా కొట్టిన తర్వాత కూడా ఆయన అన్న మాటలు జాగ్రత్తగా వినండి. ఏమన్నాడంట తెలుసా? డేవిడ్ విల్కర్సన్ అనే మిషనరీ ఏమన్నాడంటే, నువ్వు నన్ను థౌజండ్ పీసెస్ చేసినా కూడా, బాగా వినండి, థౌజండ్ వెయ్యి ముక్కలు చేసినా కూడా నాలో ఉండే ప్రతి పీస్ ఏం చెప్తుందంట? Jesus loves you, Jesus loves you, Jesus loves you అని చెప్తుంది అన్నాడంట. ఎంత గొప్ప మాట కదా ఇది. ప్రతి పీస్ ఏం చెప్తుంది? అంత దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. సో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని దేవుడు అదే విధంగా ప్రేమిస్తున్నాడు. చిన్న నేను చిన్న పిల్లోనే కదా అనుకోవడానికి లేదు. సో నిన్ను ఎవరు ప్రేమిస్తున్నారు? దేవుడు ప్రేమిస్తున్నాడు. సో నువ్వు తిరిగి దేవుణ్ణి ప్రేమించగలుగుతావా? ఎట్లా ఎట్లా చెప్పచ్చు నువ్వు ప్రేమిస్తున్నావో లేదో అని? నీ పాపం విడిచిపెట్టినప్పుడు కదా. దేవుడు నీకే నీకోసం ఏం చేశాడో ఒకసారి ఆలోచించి నీ పాపం ఎప్పుడైతే విడిచిపెడతావో, యేసు ప్రభు రక్తంలో నీ పాపాలన్నీ ఎప్పుడు కడుక్కుంటావో, ఎప్పుడైతే ఆ నీ సొంత మార్గాల్ని విడిచిపెట్టి దేవుని మార్గంలోకి వస్తావో అప్పుడు నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు అర్థం. అవునా కాదా? సో నీ సొంత మార్గాల్లో నువ్వు ఉంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు కాదు. మూడు సందర్భాలు చెప్తాను నేను. ఏ సందర్భం మీరు కోరుకుంటారో చూడండి. కళ్ళకు గంతలు కట్టేసి, ఇక్కడ కూర్చున్న మీకు కళ్ళకు గంతలు కట్టేసి ఇంటికి వెళ్ళండి అంటే వెళ్తారా? కరెక్ట్గా వెళ్ళలేరు కదా. ఇంకొకటి, బాగా కళ్ళు ఓపెన్ ఉన్నాయి, ఏం కట్టి లేవు, అప్పుడు ఎక్కడికి వెళ్తారు? మీకు ఇష్టమైన దారిలో ఎక్కడ పడితే అక్కడికి వెళ్తారు. ఒకటి, కళ్ళు పూర్తిగా మూసుకొని పోతే మీరు ఎక్కడికి వెళ్తారో మీకు తెలీదు. కళ్ళు పూర్తిగా ఓపెన్ ఉంటే మీ ఇష్టమైన చోటుకి వెళ్తారు. మూడో సందర్భం జాగ్రత్తగా వినండి. కళ్ళ గంతలు కట్టి ఒక షెపర్డ్ మీ వెనకాల ఉండి, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో అని అట్లా చెప్తూ ఉంటే స్టెప్ బై స్టెప్ మీరు జాగ్రత్తగా ఆ స్వరాన్ని వింటే చేరుతారా గమ్యస్థానం? సో ఇప్పుడు సొంత మార్గం మేళ, గుడ్డితనంతో ఎటు పడితే అటు పోవడం మేళ, దేవుని స్వరం విని దేవుని మార్గంలో నడిచి పరలోక రాజ్యం చేరడం మేల. ఈ మూడు దారులలో ఏ దారి కావాలి మీకు? దేవుని స్వరం విని దేవుని మార్గంలో నడిస్తే దే చివరికి అది ఎక్కడికి దారి తీస్తుంది? పరలోకానికి. సో పిల్లలు, మీరు ఈరోజు ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. ఏమని తీర్మానం చేసుకుంటారు? ప్రభువా, నేను కూడా నిన్ను ప్రేమించాలనుకుంటున్నాను. నిన్ను ప్రేమించాలంటే నాలో పాపం ఉండకూడదు, నా సొంత మార్గాలు నాలో ఉండకూడదు. నువ్వు నా కోసం సిల్వలో మరణించావు, రక్తం కార్చావు, భూస్థాపన చేయబడి తిరిగి లేచావు. సో నిన్ను నా హృదయంలోకి ఆహ్వానిస్తున్నానని ప్రార్థన చేయగలుగుతారా? దేవుణ్ణి ప్రేమించడానికి తీర్మానించుకుంటారా? ఈరోజు తీర్మానించుకుంటారా? అందరు మోకరించండి, అందరు మోకరించాలి, కళ్ళు మూసుకోవాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ఎవ్వరు అటు ఇటు చూడొద్దు. ప్రతి ఒక్కరు, ఇది లాస్ట్ డే కదా, టెన్త్ డే, ఇంకా రేపు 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 తర్వాత మీకు వీబీఎస్ కూడా ఉండదు. దేవుడు మరొక అవకాశాన్ని మీకు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి అందరు కళ్ళు మూసుకోండి పిల్లలు, కళ్ళు మూసుకోండి, హృదయంలో ప్రార్థన చేసుకోండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని, ప్రభా నేను కూడా దో త్రోవ తప్పి గొర్రెవలే తిరుగులాడుచూ ఉన్నాను, నీ మార్గంలో లేను, నా సొంత మార్గాలలో ఉన్నాను. ప్రభా ఈరోజు నేను నా సొంత మార్గాలన్నిటినీ విడిచిపెట్టి నీ మార్గంలో నడిచి మిమ్మల్ని ప్రేమించాలనుకుంటున్నాను. మీరు నా కోసం నా నిందనంతా భరించి కల్వరి సిల్వలో ప్రాణం పెట్టారు కదా, ఆ రక్తంతో తండ్రి మీరు కార్చిన సిల్వలో కార్చిన రక్తంతో నా ప్రతి పాపంను కడగండి అయ్యా అని ఒక తీర్మానం చేసుకోండి. ఆల్రెడీ మీరు రక్షింపబడినట్లయితే, తీర్మానంలో ఉన్నట్లయితే దేవుణ్ణి ప్రేమించడానికి ఒక ఒక డెసిషన్ తీసుకోండి. ప్రభా ఈరోజు నుంచి నేను నిన్ను ప్రేమిస్తాను ప్రభా, నేను నువ్వు చెప్పిన మాట వింటాను, తల్లిదండ్రుల మాట వింటాను, పెద్దల మాట వింటాను, మీరు ఏదైతే చెప్తారో అది దాన్నే చేస్తాను, బైబిల్ క్రమంగా చదువుతాను, ప్రార్థన చేసుకుంటాను, నీ రాజ్యం కొరకు సిద్ధపడతాననే ఒక డెసిషన్ని మీరందరు కూడా, చిన్న పిల్లలైనప్పటికీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ, మీరు ఈ క్షణమే డిసైడ్ చేసుకోండి. అంకుల్ మీకోసం ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకోండి. అదేవిధంగా మహాపరిశుద్ధ తండ్రి, దయగల దేవా, మీకు స్తోత్రం నాయన. ఇంత మంచి సమయాన్ని పిల్లలకి వీబీఎస్లో మీరు అనుగ్రహిస్తున్నారు. వీరిని నిజంగా మీరు ప్రేమిస్తున్నారయ్యా. అందుకనే ఎన్నో లెసన్స్ ద్వారా పిల్లలతో మీరు మాట్లాడుతున్నారు ప్రభా. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఒక్కరైనా నిజముగా తండ్రి ప్రభా తీర్మానించుకున్నారని విశ్వసిస్తున్నామయ్యా. ప్రభా ఆ బిడ్డను మీరు పట్టుకోండి. ఎవరైతే నిజంగా ఇక్కడ తండ్రి ఒక రక్షణ తీర్మానం చేసుకున్నారో, మిమ్మల్ని ప్రేమిస్తామని తీర్మానం చేసుకున్నారో ఆ బిడ్డను మీరు చూస్తున్నారయ్యా. మీరే తండ్రి ప్రభా వారి హస్తంను పట్టుకొని నడిపించండి నాయన. ప్రభా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పరలోక రాజ్యానికి చేరునట్లుగా సహాయం చేయండి. ఎవ్వరు కూడా నరకానికి పోకుండా వారిని మీరే తప్పించండి, విడిపించండి నాయన. సాతాను కుయుక్తులన్నిటి నుంచి నా మా బిడ్డల్ని మీరే ఏలిము తండ్రి ప్రభా సంఘంలో ఉన్నటువంటి బిడ్డల్ని విడిపించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. వీళ్ళందరినీ మీ చేతుల్లో పెట్టుకుంటున్నాం తండ్రి. వీరిని బహుగా ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. ఇంతవరకు మాకు సహాయపడిన దేవా మీకు ఎంతో వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ మిగిలిన సమయాన్ని కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని వేడుకొనుచు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.